ట్రైలర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. Very commercial title and very commercial trailer also. మనం ఒక భాష నుంచి ఇంకో భాషకి సినిమాని తీసుకుంటున్నాం అంటే ఏదో ఒక ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఉంటుంది. Nowadays there are so many pictures are running very well in Telugu, like dubbing movies. ఇప్పుడు ఈ సినిమా మనం చూసాం, ట్రైలరు చాలా బాగుంది. అంటే సంథింగ్ నావల్గా ఉంది. సో ఇలాంటి పిక్చర్సు ప్రొడ్యూసర్సు తెలుగులో చేద్దామనే ఉద్దేశం వచ్చింది.
Marana Sasanam teaser launching ఇచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలకి, మీడియా వారికి, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. బాబాయ్, టీజర్ చూసాం, చాలా మంచి మ్యాటర్ తోటి ఉంది. ఈరోజు సొసైటీలో జరుగుతున్న అరాచకాల మీద ఇంకా ఇవన్నీ చెప్పవసరంలా, టీవీలు పేపర్లు అన్నీ చూపిస్తూ ఉన్నాయి. కానీ దీని సక్సెస్లో మాత్రం రెండు మాటలు చెప్పగలను. పాత్రికేయులు ఒక రీమేక్ ఫిల్మ్ని రీమేక్ని ఒక డబ్బింగ్ని సెలెక్ట్ చేసుకున్నారంటే అక్కడ పెద్ద సక్సెస్ ఈ సినిమా. ఆ సినిమాని వీళ్ళు సెలెక్ట్ చేసుకున్నారంటే వీళ్ళకి సినిమా మీద కానీ ఒక కొన్ని సమస్యల మీద కానీ ఒక మంచి జడ్జిమెంట్ ఉంటుంది.
టైటిల్ చాలా అట్రాక్టివ్గా ఉంది. At the same time burning topics, అంటే ఎస్పెషలీ ఈరోజు ఉమెన్ మీద జరుగుతున్న అరాచకాల మీద చేసిన పాయింట్ కాబట్టి, నిర్భయ కేసు అందరికీ ఉరిశిక్ష పడిన తర్వాత మనం ఎంత సెలబ్రేట్ చేసుకున్నాము, ఈ సినిమా చూసిన తర్వాత అలాంటి కేసులు రాకుండా ఇదేమైనా ఒక మంచి మోడల్ ఇస్తుందని ఆశిస్తూ.
ఈరోజు జర్నలిస్ట్ మిత్రులు ఒక సినిమాని డబ్బింగ్ చేస్తున్నారు, ఒక మంచి సినిమాని తీసుకొస్తున్నారు అన్నప్పుడు ఒక జర్నలిస్ట్గా నేను I really felt happy. ఎందుకంటే ఈ సమాజానికి ఎలాంటి సబ్జెక్ట్స్ కావాలి, సక్సెస్ అయ్యే సబ్జెక్ట్స్, మంచి సబ్జెక్ట్స్ అనే రెండు రకాలు ఉంటాయి. కాబట్టి మంచి సబ్జెక్ట్స్, సక్సెస్ అవ్వగలిగే సబ్జెక్ట్స్ని తీసుకొని ఉంటారు అనే ఒక నమ్మకం ఉంది నాకు. నేను మలయాళంలో చాలా ఫిల్మ్స్ చూశాను. నేను ఫస్ట్ ఇన్స్పైర్ అయింది ఫిల్మ్ మేకర్ కావాలి అనుకున్నప్పుడు His Highness Abdullah and New Delhi లాంటి సినిమాలు చూసిన తర్వాత, అండ్ మలయాళంలో కూడా నేను ఒక ఫిల్మ్ చేశాను. I'm very close to Malayalam industry also. మంచి సినిమాలు, ఒక political thrillers and social thrillers చేయటంలో మలయాళీస్ చాలా ముందుంటారు. మంచి సబ్జెక్ట్ తీసుకొని ఈ మాస్టర్స్ అన్న సినిమా కూడా నేను కొంత పార్ట్ చూశాను మలయాళంలో. It's a good film. So congratulations beforehand. ఒక మంచి సినిమా తెలుగు ప్రేక్షకులకు వస్తుంది, ఒక సెన్సిబుల్ సబ్జెక్టు.
Marana Sasanam కరెక్ట్గా ఈ టైటిల్ ఆ సినిమాకి ఆ కథకి పర్ఫెక్ట్గా సూట్ అయింది. 100% ఇవాళ ఒక నిర్భయ కేసులో చూసుకున్నా, ఒక కసబ్ కేసులో చూసుకున్నా, ఏళ్ల తరబడి కేసులు తేల్చకుండా వాళ్ళకి రాచమర్యాదలు చేస్తూ లక్షల కోట్ల రూపాయల ప్రజాసొమ్ము వ్యయం చేస్తూ ఎప్పటికో తీర్పులు చెప్తున్న వాళ్ళకి ఇది కాదు తీర్పు అంటే ఇన్స్టెంట్గా అక్కడికక్కడ అవ్వాలి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఇవాళ ఇండియాలో ఉన్న ప్రతి కోట్లాది హృదయాల్లో ఏదైతే వినపడుతుందో ఆ వినపడేదానికి రిలేటెడ్గా ఉన్న సబ్జెక్ట్ని, ఒక మరణ శాసనం అనే సబ్జెక్ట్ని ఒక పాత్రికేయ మిత్రుడు నాగవర్మ గారు తను తీసుకుని, అలాగే మధుకుమార్ గారు ప్రొడ్యూసర్, వీళ్ళందరూ తీసుకుని ఇవాళ ఆ సినిమాని ప్రజలకు అందిస్తున్నారు. అంటే ప్రజలందరూ ఏమైతే కోరుకుంటున్నారో ఆ కోరుకున్నదే ఒక సెల్యులాయిడ్ మీద ఒక సినిమాగా చూపించి ఆ సినిమాని ఇక్కడ మలయాళం నుంచి ఇక్కడ తెలుగులో రిలీజ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం.
న్యాయవాదులు అలాగే పోలీస్ వీళ్ళందరి మీద ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అటువంటి మంచి సినిమా తీసిన, మరణ శాసనం సినిమా తీసిన ఒక డైరెక్టరు, మలయాళం లాంగ్వేజ్లో సోషల్ అవేర్నెస్ తోటి తీసే సినిమాలు చాలా ఎక్కువ. అటువంటి సినిమాని ఒక జర్నలిస్ట్ తీసుకుని మన తెలుగులో అనువదించి తెలుగులో ప్రజెంట్ చేస్తున్నారు. డెఫినెట్గా ఇప్పుడు సొసైటీలో జరుగుతున్న ఇష్యూస్ మీద రిలేట్ చేస్తూ చేసిన సినిమా కాబట్టి.
అతను జర్నలిస్ట్గా తన కెరీర్ మా సూపర్ హిట్లోనే స్టార్ట్ చేశాడు. తను ఈరోజు ప్రొడ్యూసర్గా శ్రీ పూజా ఇంటర్నేషనల్ బ్యానర్ మీద నిర్మాత మధుకుమార్తో కలిసి మరణశాసనం తీయటం నాకు చాలా ఆనందంగా ఉంది. బేసిక్గా ఇది మలయాళంలో చాలా పెద్ద సూపర్ డూపర్ హిట్ సినిమా. అంత పెద్ద హిట్ అంటే చాలామంది తమిళ్ మలయాళంలో సూపర్ స్టార్స్గా ఉన్న పృథ్వీరాజు, శశికుమారు, ముగ్గురు హీరోయిన్స్.
వేదిక మీద ఉన్న పెద్దలకి, విచ్చేసిన నార్మల్గానే నేను ఇలాంటి ఇష్యూస్లో ఎప్పుడు ముందుంటాను. ఎవరికి అన్యాయం జరిగినా కూడా ఫైట్ చేయాలన్న కాలేజ్ డేస్ నుంచి ఉంది కాబట్టి సో పొలిటికల్గా కూడా అలా ముందుకు రావటం జరిగింది. పొద్దున లేచి పేపర్ తిరిగేసి చూస్తే ఎక్కడో ఒక చోట కిడ్నాప్ జరిగిందనో, లేదా అమ్మాయి మీద యాసిడ్ దాడి జరిగిందనో, లేదా టీచర్ అమ్మాయిని లైంగిక వేధింపుకు గురి చేశాడనో, ఇలాంటివి ప్రతిరోజు మనం చూస్తూ ఉంటాం. సో పోలీస్ వాళ్ళని అడిగినా, వేరే గవర్నమెంట్లో ఉన్న వాళ్ళని అడిగితే కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, అవి వాటి పని అవి చేసుకుని పోతాయి అంటారు. నిజంగా వాటి పని అవి చేసుకుని పోతే ఈరోజు మళ్ళీ మళ్ళీ అలాంటి సంఘటనలు జరిగేవి కాదు. సో నిర్భయ ఒక విషయంలో మనం తీసుకుంటే ప్రభుత్వాన్నే కూర్చోబెట్టి ఒక డెసిషన్ తీసుకునే విధంగా యూత్ సోషల్ నెట్వర్క్ ద్వారా వాళ్ళందరూ కూడా ఒక్కటై ఉద్యమించిన తర్వాతే ఒక భయం వచ్చి గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి ఆ ఇష్యూ మీద వాళ్ళు కూడా ఒక డెసిషన్ తీసుకునే పరిస్థితికి వచ్చారు. అంటే ఏదో ఒక గ్రూప్, ఒక ఫోర్స్ అనేది వెనక ఉంది, మనం తప్పు చేస్తే అది మన మీద దాడి చేస్తుందన్న భయం ఉంటే నేరస్తుల్లో కూడా ఇలాంటి ఆలోచనలు రావు అనేది నా నమ్మకం. సో మనం ఏం చేస్తున్నాం, ఎక్కడున్నాం, ఏం చేయాలనేది కూడా ఎవరికి తెలియకుండా పోతుంది. మన పక్కన ఏదైనా జరుగుతుంటే కూడా మనకెందుకులే అని వెళ్ళిపోతున్నారు ఇప్పుడున్న పబ్లిక్ కూడా. అలా కాకుండా పబ్లిక్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి సో ఇలాంటివి జరిగితే ఎలా రియాక్ట్ అవ్వాలి, అలా జరగకుండా ఎలా ఉండాలి అన్న విధంగా ఈరోజు ఈ సినిమాని మనం చూడొచ్చు.